ఈ యోగాసనాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధన చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఓ ఏ మీకు తీరుకున్న సమయంలో ఒక అరగంట నుంచి గంట సేపు సాధన చేస్తేనే దీని ఫలితం బాగుంటుంది. కొంతమంది ఎక్కువ మంది తీరిక ఉన్న రోజుల్లో వారానికి ఒక రోజు, రెండు రోజులు, ఆ రో ఆ రోజు కూడా పది నిమిషాలు, పదిహేను నిమిషాలు అరకొరగా సాధన చేస్తూ ఉంటారు. దానివల్ల పెద్దగా ప్రతిఫలం ఆశించబడదు. ఈ యోగాసనాల ఏకాగ్రత లోపమై సాధన చేసినా కూడా ప్రతిఫలం పెద్దగా ఆశించబడదు. ఇంట్రెస్టెడ్గా చేయాలి ఆసనాలు చేసేటప్పుడు. కాకతాళీయంగా కాలక్షేపంగా చేసినా కూడా ప్రతిఫ ప్రతిఫలం పెద్దగా ఆశించబడదు ఈ యోగాసనాల ద్వారా. తర్వాత ఇంకా మరో విషయం వచ్చి, పెద్దవాళ్ళు కష్టమైన ఆసనాలని చేయలేరు. ఈ ఆసనాల్లో కష్టమైనవి, సులభమైనవి కూడా ఉన్నాయి. రాబోయే వీడియోలో సులభమైన ఆసనాలను కూడా చూపించడం జరుగుతుంది. వయసుకు తగ్గది, సులువుగా చేయగలిగినవి, అనుకూలమైనవి, ఎవరికి నచ్చినవి వాళ్ళు ఎన్నుకొని వాళ్ళకు కావాల్సిన ఆసనాలను సాధన చేయవచ్చు. ఈ వీడియోలో యోగాసన ప్రియులకు మయూరి ఆసనాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ మయూరి అనే ఈ ఆసనానికి పేరు ఎందుకు వచ్చిందంటే, ఆసనం వేసినప్పుడు మయూరిలాగే అనిపిస్తుంది. మయూరి అని అంటే నెమలి అనే అర్థం. మా ఆసనంలో నెమలిలాగే, నెమలి ఎలా నిలబడి ఉంటుందో అదే విధంగా ఈ ఆసనం కనిపిస్తుంది అనమాట. అందుకే నెమ మయూరి ఆసనం అనే పేరు వచ్చింది ఈ ఆసనానికి. ఈ ఆసనం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, వెనుబాము, మెడ, పాదాలకు శక్తివంతం అవుతాయి. మోచేతులకు, భుజ ఫలకాలకు, భుజాలకు మంచి శక్తిని ఇస్తుంది. తర్వాత మో గర్భాశయం, ఉదర భాగాలన్నీ కూడా బలపడతాయి. ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి జరుగుతుంది. ఇన్సులిన్ అంటే షుగర్ వ్యాధిగ్రస్తులకి ఇది మంచి ఆసనం. ఈ ఆసనం కొంచెం కష్టంగా ఉంటుంది, కష్టపడి చేయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేయాలి ఈ ఆసనాన్ని. ఈ ఆసనం వలన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మొలలు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆసనం ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఆసనం చేసే వాళ్ళకి ముఖం తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ఆసనం చేసి చూపిస్తున్నాను, చూడండి.
మొదట పసిపిల్లవాడు మోకాళ్లతో దోగాడునట్లుగా కూర్చోవాలి. హస్తాలను వెనక్కు త్రిప్పి మోచేతులను నిటారుగా ఉంచాలి. శరీర బరువును మోచేతుల మీద మోస్తూ శరీరం వెనక భాగాన్ని నిదానంగా పైకి ఎత్తాలి. శరీర బరువును ఎత్తేటప్పుడు, శరీరాన్ని పైకి ఎత్తేటప్పుడు చాలా జాగ్రత్తగా శరీరాన్ని బ్యాలెన్స్ చేయాలి. ఈ వీడియోలో చూపినట్లుగా ఈ ఆసనాన్ని రోజు చేయడం వలన ముఖ తేజస్సు పెరుగుతుంది.